ఇంతవరకు ధాన్యం వెళ్ళలేదండి. ఇక్కడ ఈ పక్కన ఒరిస్సా ఎందుకు వెళ్ళలేదు ఇంతవరకు ధాన్యము? ఎప్పుడు కటింగ్ అయింది? నవంబర్లో కట్ చేశారు. అవి స్టాక్ చేసి ఎలకలు తినేస్తున్నాయి, తర్వాత చెద పట్టేస్తున్నాయి, గోన్లు పోతున్నాయి. ఇంతవరకు వెళ్ళలేదంటే కారకులు ఎవరండి దీనికి? అధికారులా, గవర్నమెంటా, ఎవరనేది తెలీదు. రైతులు ఈ రకంగా మోసపోతున్నారు. రైతుల మీద ఆధారపడి ఏదో గవర్నమెంట్లు ఏమో చేసేస్తే, అధికారులు ఏమో చేసేస్తారు అనేసి ఉన్నది కొండనాలుకని మందు వేస్తే ఉన్న నాలుక ఊడిపోయినట్టు గవర్నమెంట్ మీద డిపెండ్ అయ్యి మేము ధాన్యం కొనుగోలు చేస్తారనేసి యువతల బయటకు అమ్మక అక్కడ ఉండ అలాగా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇదేంటి డబ్బా బంగారమా బీరువాలు పెట్టుకోవడానికి? ధాన్యం బస్తాలు ఎక్కడ ఉంచి ఇవన్నీ ఇన్ని బస్తాలు ఇప్పటి వరకు వెళ్ళలేదు ఇప్పటికైనా. అందుకే ఎమ్మెల్యేలని మనము ఎంచుకున్నప్పుడు, ఓట్లు వేసినప్పుడు రైతుల్ని రైతు బిడ్డ ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే వాళ్ళకి కష్ట సుఖాలు తెలుస్తాయి, రైతుల బాధలు తెలుస్తాయి. ఇప్పుడు చూడండి, బిజినెస్ చేసేవాళ్ళని, కోట్లు ఉన్నోళ్ళని, ఇలాంటి వాళ్ళని ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. వాళ్ళకి రైతుల బాధలు తెలీదు. దాన్ని ఇప్పుడు వరకు వెళ్ళలేదంటే మీరే అర్థం చేసుకోండి ఇది. అందుకే ఇప్పుడు
అందరికీ నమస్కారం. ఎవరైనా సరే రైతుల గురించి పట్టించుకుంటున్నారా? ఇప్పుడు ఒక ఇంట్లో ఎంత కష్టపడి రైతులు దాని మీద ఆధారపడి పిల్లల్ని చదివించుకొని, ఆ పిల్లలకి ఉద్యోగాలు రాక ఇంజనీర్లు చేసి, భూములు అమ్ముకొని, అప్పులు చేసి చదివించారు. ఇప్పుడు నాలుగు ఉద్యోగాలు ఉన్నాయా? రావట్లేదు. ప్రైవేటు లేదు, గవర్నమెంట్ లేదు. అది అక్కడ పక్కన పెట్టండి. తర్వాత నవంబర్లో కోత కోసిన ధాన్యము ఇప్పుడు వరకు గవర్నమెంట్ కొనలేకపోయింది. అది అధికారుల ప్రాబ్లమా, గవర్నమెంట్ ప్రాబ్లమా? ఎవరైనా పట్టించుకుంటున్నారండి? అదే మరి దాని మీద ఆధారపడిన లేట్ అవ్వాలండి. రైతులు ఆత్మహత్యలు చేసుకోకపోతే ఏం చేసుకుంటారు? ఇప్పుడు వరకు ఎవరు నెగ్లిజెన్స్ ఇది? ఏ అధికారులేనా, లేదంటే మిల్లు వాళ్ళు ఎందుకు బీజీ కట్టలేదు? అది కట్టించిన బాధ్యత ఎవరికి ఉంది? ఇవన్నీ చూడండి, ఎంత ట్రబుల్ ఫేస్ చేస్తున్నారు అనేది. రైతుల గురించి ఏదో కహానీలు చెప్తారండి. రైతు లేకపోతే కాదు, రైతే దేశానికి ఎన్నెముక, రైతే రాజు, అందరూ కహానీలు చెప్పిన వాళ్ళే తప్ప రైతులకి బాగు చేసిన వాళ్ళు ఎవరు లేరు, రైతులకి హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరు. ఏవేవో చెప్తారు, ఈ లోన్లు ఆ లోన్లు అని ఒట్టి ఫేక్ న్యూస్లు మాత్రం చెప్తారు. కరెక్ట్గా ఎవరు ఏమీ హెల్ప్ చేయట్లేదు రైతులకి. అందుకే కదా అందరూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పోనీ ఇన్సూరెన్స్ ఉందా? అది లేదు. భూములకి ఇన్సూరెన్స్ అంటారు, ఇన్సూరెన్స్ ఉండదు. మొన్న ఒక రైతు తాలూది కాలిపోయింది, అది లేదు. ఇవన్నీ ఏవి ఉండవు, అన్నీ చెప్తారు పేరుకు మాత్రం.